Welcome to Kid Ringing Tales. Dinosaur మరియు కింగ్ కాంగ్. ఒకప్పుడు సముద్రం మధ్యలో దూరంగా ఉన్న ఒక రహస్య ద్వీపంలో పెద్ద పెద్ద జంతువులు నివసించేవి. అక్కడ అందమైన అడవులు, ఆకాశాన్ని తాకే కొండలు, లోతైన నదులు ఉండేవి. మనుషులకు ఆ ద్వీపం గురించి చాలా తక్కువగా తెలుసు. కానీ ఆ ద్వీపంలో రెండు పెద్ద జంతువులు ఉండేవి. ఒకటి ప్రాచీన యుగానికి చెందిన అతిపెద్ద డైనోసార్. మరొకటి ఆ ద్వీపానికి రాజుగా పేరుగాంచిన కింగ్ కాంగ్. డైనోసార్ ఒక శక్తివంతమైన జంతువు. అందులోనూ అది మాంసాహారి. దాని అడుగుల సవ్వడికే భూమి కంపించేది. ఆ జంతువు శత్రువులపై భీకరంగా దాడి చేసేది. ఇక కింగ్ కాంగ్ మాత్రం ఒక పెద్ద కోతిలాంటి జంతువు. అది పెద్ద పెద్ద వృక్షాలను తన చేతుల్లో విరిచేసే అంత శక్తి ఉండేది. ఇంతకు ముందు ఎప్పుడూ ఈ ఇద్దరు ఒకరినొకరు ఎదురుపడలేదు. డైనోసార్ తాను వేటాడిన జంతువులను తిని తృప్తిగా ఉండేది. కింగ్ కాంగ్ తన ప్రాంతంలో ఇతర జంతువులను రక్షిస్తూ ఉండేది. కానీ ఒకరోజు ఒకే అడవిలో ఆహారం కోసం వెతికేటప్పుడు ఈ ఇద్దరు ఒకరినొకరు ఎదురుపడుతూ కనిపించారు. అప్పుడు డైనోసార్ కింగ్ కాంగ్ని చూసి దాన్ని తినాలని తన మీదికి దూకుతూ డైనోసార్ పెద్ద గర్జన చెయ్యగా పర్వతాలపై పెద్ద పెద్ద శబ్దాలు వినిపించాయి. అప్పుడు కింగ్ కాంగ్ తన చేతులు బిగించి ఛాతీపై కొట్టుకుంటూ ధైర్యం చూపించాడు. ద్వీపంలోని అన్ని జంతువులు ఆ గర్జనలను విని దూరంగా పారిపోయాయి. మొదటిసారి ఆ ఇద్దరి మధ్యన ఘర్షణ మొదలైంది. ద్వీపంలోని ఇతర జంతువులు వీరి ఇద్దరి శక్తిని చూసి భయపడేవి. మొదట యుద్ధంలో డైనోసార్ తన బలమైన పంజాతో కింగ్ కాంగ్పై దాడి చేసింది. కానీ కింగ్ కాంగ్ తన చురుకైన కదలికలతో తప్పించుకున్నాడు. అతడు పెద్ద రాళ్లను పట్టుకుని డైనోసార్పై విసిరాడు. ఆ దెబ్బలతో డైనోసార్కి కోపంతో మరింత ఉగ్రరూపం దాల్చింది. గంటల తరబడి వారిద్దరూ పోరాడారు. చివరకు అలసిపోయి ఒకరినొకరు యుద్ధాన్ని వదిలేసుకున్నారు. ఈ సంఘటన తరువాత ద్వీపంలో జంతువుల మధ్య భయం పెరిగింది. డైనోసార్ గెలుస్తుందా లేక కింగ్ కాంగ్ గెలుస్తాడా అని అందరూ ఆలోచించారు. ఆ ఇద్దరిలో ఎవరి గెలుపైనా ద్వీపంలోని శాంతి చెడిపోతుందని అందరికీ తెలుసు.
ఇంతలో ఒక సహజ విపత్తు వచ్చింది. ద్వీపంలోని అగ్నిపర్వతం ఒక్కసారిగా మేల్కొని మంటలు, లావా రావడం మొదలుపెట్టింది. చెట్లు అన్నీ కాలిపోతూ, నదులు మాగ్మాతో నిండిపోతూ ఉండగా, చిన్న జంతువులు భయంతో ప్రాణాలు నిలబెట్టుకోవడానికి ప్రయత్నించాయి. ఈ ప్రమాద సమయంలో డైనోసార్, కింగ్ కాంగ్ మళ్ళీ ఒకే చోట కలుసుకున్నారు. మొదట వారు ఒకరినొకరు శత్రువుల్లా చూసుకున్నారు. కానీ చుట్టూ ఉన్న జంతువులు, అగ్నిలో చిక్కుకుపోతూ ఉన్న పక్షులు, వాటి రెక్కలు కాలిపోతూ ఉన్న దృశ్యాలు వారిని కదిలించాయి. లావా మరింత దూరం వ్యాపించకుండా డైనోసార్ తన శక్తివంతమైన తోకతో చెట్లు అన్నీ కూల్చేసింది. కింగ్ కాంగ్ పెద్ద పెద్ద రాళ్లను ఎత్తి మాగ్మా ప్రవాహాన్ని అడ్డగించాడు. కలిసి పనిచేసి వారు ఎన్నో జంతువులను కాపాడారు. ఆ రోజు నుంచి ద్వీపంలోని జీవులు వారిని శత్రువులుగా కాకుండా అడవికి రక్షకులుగా చూశాయి. డైనోసార్, కింగ్ కాంగ్ ఇద్దరికీ అర్థమైంది. పోరాడడం కంటే కలిసి నిలబడితే ద్వీపాన్ని కాపాడవచ్చునని. వారిద్దరూ ఒక ఒప్పందం చేసుకొని తమ ప్రాంతాలను గౌరవిస్తూ జీవించడం ప్రారంభించారు. కాలం గడుస్తూ ఉంది. ఆ ద్వీపం గురించి కథలు ప్రపంచానికి వ్యాపించాయి. సముద్ర యాత్రికులు ఆ ద్వీపాన్ని రాక్షసాల ద్వీపం అని కూడా పిలుస్తారు. కానీ అక్కడ నివసించే జంతువులకు మాత్రం అది ఆశ్రయ ద్వీపం. ఎందుకంటే అక్కడ ఉన్న డైనోసార్ మరియు కింగ్ కాంగ్ ఒకేసారి శక్తివంతమైన రక్షకులుగా మారారు.
Thank you. Thank you for watching. Subscribe చేసుకుని, లైక్ చేసి, ఇంకా షేర్ కూడా చేయండి. Thank you.